పవన్ కళ్యాణ్కి కేంద్ర మంత్రి పదవి ఇస్తారనే వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఖరారైపోయింది. మూడు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయబోతున్నాయి. ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పొత్తు అనేది ఒక బీజేపీ వ్యూహంలో భాగం. బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చేయాలంటే దానికి ఎవరో ఒకరు ఇక్కడ ఒక ఆధారం ఉండాలి. గతంలో ఉన్న నాయకులు ఎవరు కూడా బీజేపీని డెవలప్ చేయలేకపోయారు. సో అందుకని అది పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేసుకుంది. పవన్ కళ్యాణ్ తెలుగుదేశంకి బీజేపీకి మధ్య ఒక వారధిలాగా నిలబడి పొత్తుని కుదర్చగలిగాడు. సో ఈ మూడు కూటములు, ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా పోటీ చేయటం వల్ల రేపు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అధికారం అనేది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. తిరిగి బీజేపీ డెవలప్ అవ్వాలంటే ఇక్కడ క్షేత్రస్థాయిలో బీజేపీకి కూడా ఏదన్నా పవర్ సెంటర్ ఉండాలి. చంద్రబాబు నాయుడు వ్యూహం ప్రకారం ఇప్పుడు ఏదైతే పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడో ఆయా పార్టీలని క్రమక్రమంగా వాటిని పక్కన నెట్టేసే పద్ధతి ఒకటి ఉంటుంది. సో దాన్ని ఎదుర్కోవాలంటే పవన్ కళ్యాణ్కి కూడా ఒక పదవి ఇచ్చి ఒక పవర్ సెంటర్ను తయారు చేసి తద్వారా బీజేపీని క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి కేంద్రం పెద్దల యొక్క వ్యూహం. ఒకవేళ గెలవకపోయినా కూడా అదే పరిస్థితి. ఇక్కడ పార్టీ డెవలప్ అవ్వాలంటే ఒక పవర్ సెంటర్ ఉండాలి, ఒక ఆకర్షణీయమైన నాయకుడు ఉండాలి. ఆకర్షణీయమైన నాయకుడు బీజేపీలో ఇంతవరకు ఎవరు లేరు. ఎవరైనా తీసుకున్నా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ యొక్క మీడియా తెలుగుదేశం పార్టీ చేతిలో ఉండటం, తెలుగుదేశం పార్టీ వ్యూహాలకి ఆ నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కింద పనిచేయలేడు. సో పవన్ కళ్యాణ్ ఆకర్షణ ఉపయోగించుకుని బీజేపీని క్షేత్రస్థాయిలో అభివృద్ధి చెందించడం సులువు అని చెప్పేసి కేంద్రం పెద్దలు భావిస్తున్నారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ లోక్సభ సీటుకు పోటీ చేయమంటున్నారు. పోటీ చేసి అతను గెలిస్తే ఇక్కడ అధికారంలోకి వచ్చిన కూటమి రాకపోయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్కి కేంద్రంలో ఏదో పదవి ఇచ్చి అతన్ని ఇక్కడ పవర్ సెంటర్గా చేయాలనేది బీజేపీ వ్యూహం.